ఏమో నాకు డౌట్ గా ఉంది, నువ్వు బాగా చేయవేమో అని.
నీ అంతు చూస్తాను.
అల్లు అర్జున్ కటింగ్ చేయాలి మరి.
నువ్వు కూర్చో చెప్తా ఫస్ట్.
ఎక్కడ చేసావు?
ఈ పిల్లగాడు కటింగ్ చేసి ఎక్కడ చేసినట్టు?
వేరేళ్ళకైతే వెయ్యి రూపాయలు.
ఇక్కడ కటింగ్ చేసినట్టుంది.
పువ్వాయి పువ్వాయి అంటాడు ఆటో అప్పారావు.
ఏం కావాలి సార్ నీకు?
ఏం ఏం కావాలా?
ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు నన్ను అవమానిస్తున్నావు, నేను వెళ్ళిపోతా. కటింగ్ చేసేది బొచ్చు లేదు, ఎందుకు కట్ చేయడం అది మళ్ళీ పెట్టుకుంటాను.
బిట్టు నీట్గా చదువు, కస్టమర్లు వచ్చే టైం అయింది. నీట్గా లేకపోతే మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతారు.
అయిపోయాక?
ఈ రోజు కానీ మంచి బేరం వస్తే మీకు బిర్యానీ ఇప్పిస్తా.
ఆ.
ఇంకా అదేదో నల్లది ఇది దాత థమ్స్ అప్ థమ్స్ అప్.
మాట తప్పుతా.
లే తప్పదు తప్పదు. ఆ, దేవుడు మంచిగా రండి. ఈ రోజు కస్టమర్లు ఎవరో వస్తున్నట్టున్నారు బిట్టు. ఏమో కస్టమర్.
మేడం కటింగ్ బాగా చేస్తాడా?
ఆ, ఆ, బాగా చేస్తాను. కూర్చోనా? కూర్చో.
ఏమో నాకు డౌట్ గా ఉంది, నువ్వు బాగా చేయవేమో అని. అతని దగ్గరికి వెళ్తాను నేను. ఏమో నాకు డౌట్ గా ఉంది, నువ్వు బాగా చేయవేమో అని.
నీ అంతు చూస్తాను.
లేదు నేను బాగా చేస్తా, కూర్చో. అది నేర్చుకుంటున్నాడు ఇంకా.
అల్లు అర్జున్ కటింగ్ చేయాలి, అల్లు అర్జున్ కటింగ్ చేయాలి.
నువ్వు కూర్చో చెప్తా ఫస్ట్. ఇప్పుడు ఏ కటింగ్ చేయాలా?
ఇటు పక్క అల్లు అర్జున్, ఇటు పక్క ఎన్టీఆర్.
ఆ, ఏది
ఎన్టీఆర్?
వన్ టూ లేచినావు అనుకో త్రీ వదిలేసేయాలా, ఫోర్ ఫైవ్ లేచినావు అనుకో సిక్స్ వదిలేసేయాలా, సెవెన్ ఎయిట్ నైన్.
ఈ ముఖానికి ఏ ఏ స్టైల్ రా వీడు?
కొత్త స్టైల్.
ఈ ముఖానికి ఏడ మన బర్రగొడ్లు కదా బందులు మోకులతో లాక్కుంటాడు. వీడు అల్లు అర్జున్ కటింగ్ అంటే మళ్ళీ వాయమ్మో.
అందుకే నేను నీ దగ్గర చేయించుకున్నాను, అన్న దగ్గర చేయించుకున్నాను.
ఆ,
కస్టమర్ పోతుంది, చెయ్యి ఒకటి.
కూర్చో, చేస్తా.
సార్ చేసిద్ది.
ఊరికే ఏ, ఊరికే comedy చేసినబ్బా.
వద్దు, నేను తెలుసా.
అల్లు అర్జున్ ఎన్టీఆర్ ఓకేనా సార్?
ఏ, prabhas లాగా నువ్వు జూనికే ముద్దుగా ఉన్నావు.
అచ్చు హీరోలా ఉంది బాసు.
ఉమ్, అయిపోయింది. ఫోటో ఏంటి? ఫోటో కొంచెం ఫోటో ఏంటి? ఈడకి దాంట్లో నుంచి ఫోటో అందుకు
అయిపోయిందా?
ముద్దుకు నువ్వు చూడుగా, బాగుందా?
ఏదో తేడాగా ఉందండి.
బాగానే ఉంది, ఏదో బాగుంది.
ఏ ఫోటో లేకపోయినా పర్లేదు, ముద్దు అయ్యి, అంత నిజంగా ఇంతమంది కస్టమర్లు వచ్చిన ఎంత అందగాడు ఎవ్వరు రాలేదు సార్. బాగుంది వస్తున్న ముద్దుగా.
పౌడరే అవసరం లేదు సార్కి.
సరే ఐదు వందలు బిల్లు.
దేనికి ఐదు వందలు?
కటింగ్ చేసినా కదా.
ఎక్కడ చేసావు?
ఈ పిల్లగాడు కటింగ్ చేసినట్టు చేసినట్టు.
వేరేళ్ళకైతే వెయ్యి రూపాయలు.
కటింగ్ చేసినట్టుందే, కటింగ్ చేసినట్టుందే.
అంటే అది
వెయ్యి రూపాయలు. మీకు అన్ని మంచిగా ఉండు, కొంచెం కటింగ్ తినండి సార్. వేరేళ్ళకైతే వెయ్యి రూపాయలు. మీకు అన్ని మంచిగా ఉండు, కొంచెం కటింగ్ ఐదు వందలు అంతే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
లేదు కానీ నాకు ఖాతా ఉంది, అక్కడ రాసేసుకోండి. ఖాతా ఉంది, అక్కడ రాసేసుకోండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఖాతానా? ఇంకోసారి నువ్వు రారా కూడా పైన కటింగ్ కింది కట్ చేసి పంపిస్తా.
ఖాతాలో వెయ్యి రూపాయలు అంటే.
లక్ష్మి ఎవరు ఉన్నారా? పువ్వాయి పువ్వాయి అంటాడు అతో అప్పారావు.
పువ్వాయ్ పువ్వాయ్ అంటాడో ఆటో అప్పారావు.
Hello madam.
ఇంకా తాగొచ్చినట్టున్నాడు.
ఏ పిల్ల.
సార్ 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 ఏం కావాలి సార్ మీకు?
ఏ ఏం కావాలా?
కట్ చేయాలా?
ఏం మాట్లాడుతున్నావురా?
కట్ట ఏం కట్ చేయాలా? ఏం కట్ చేయాలా?
ఎందుకు ఎందుకు?
బుర్ర భూత బుర్ర.
ఇప్పుడు తాగుతున్నా ఉన్నాడు, పైసలు దండిగా ఉంటాయి. కొంచెం సార్ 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 కొంచెం ఇలా కూర్చోండి సార్, ఇలా కూర్చోండి.
ఏం పైసలు?
ఏ, చెయ్. ఓన్లీ ఓన్లీ టచ్ లేడీస్.
ఈడ ఈడ కూర్చో, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
పట్టుకో.
నిన్ను
ఏ, ఇష్టం లేదంటే చెప్పు.
లేదు కూర్చో.
ఆ, అది అది. ఏ కటింగ్ చేస్తారా చేయరా?
పైసలు ఉన్నాయిగా.
ఎంత ఎంత కావాలి? Google Pay, PhonePe, Paytm.
చెప్పు చెప్పవే.
ఎన్ని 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 లక్షలు కావాలి చెప్పు.
సార్ సార్ మీకు
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఏ స్టైల్ కటింగ్ కావాలా?
ఆ, ఏ- ఏ- ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలా? ఎ- ఎట్లా చేయాలిరా కొడకో?
ఎంటికలు కట్ చేయాలి. నువ్వు నన్ను అవమానిస్తున్నావు, నేను వెళ్ళిపోతా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కూర్చో, కూర్చో.
ఏ, ఎలా కనిపిస్తుంది? జస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్. ఏ దిగిపోతుంది, నాకు వద్దు, నాకు మొగ.
ఆ, లే, లే, కూర్చో, కూర్చో. నెత్తి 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 చేస్తా.
ఆ ఎంటికలు కట్ చేయాలి. ఆ, అది మసాజ్ ఇ- ఇ- ఇక్కడ వద్దు, ఇక్కడ ఇక్కడ ఆ, ఏ తమ్ముడు, ఇక్కడ ఎంటికలు <laughs>
కత్తెర ఉంచుకో. ఓ, ఓ, ఓ,
ఇక్కడ
ఇది ఎక్కడ కస్టమర్ నా కొడుకు నాయన షాప్ మూసి అక్కడ.
ఏ
పైసలు ఇంపార్టెంట్
ఏం పైసలు, ఏం పైసలు?
ఏ?
కూర్చో, కూర్చో, కూర్చో.
ఎందుకే కనిపిస్తారు?
ఆ, ఏ-
సార్, మీరు సైలెంట్ ఉండండి, మా మేడం చేస్తుంది, ఓకేనా?
క- కదలకు.
ఆ, నాకు నాకు రేట్ కన్నా పర్ఫెక్ట్గా ఉండాలి. తొందర తొ-
ఆ, చేస్తున్నా చేస్తున్నాను.
బేబీ, ఏం బేబీ ఇంత సాఫ్ట్ ఉంది? ఏ కాదు, చిన్నగా.
అబ్బా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఉమ్.
ఉమ్, కటింగ్ చేసాను.
మహేష్ బాబే సార్.
ఏ ఏ నేను ఎందుకే కట్ చేయను, నువ్వేం కట్ చేసి ఎందుకే కట్ చేయను, నువ్వేం కట్ చేసి.
సార్ కట్ చేసే వస్తు.
ఆ, అంటే మీకు తెలియదు సార్, వెళ్ళి ఇంటికి పోయి ఫ్రెష్ చేసి స్నానం చేసి అప్పుడు తెలుస్తుంది, సరేనా?
వెయ్యి రూపాయలు అయినాయి సార్.
ఆ.
సంకలు ఎంటలు అవుతారా? సంకలు ఎంటలు అవుతారా?
ఏంటని ఇదంతా?
నా వల్ల కాదు బిట్టు పట్టు.
సరే.
దాదా.
అక్క.
నా మళ్ళీ నీకు రమ్మని వేసి చూసి.
ఇది మీరే కటింగ్ అయిపోయి కింద చేసింది సార్. ఫస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఇచ్చినానుకో కింద తీసేస్తాం.
I will transfer Google.
ఆ స్కానర్ పట్టుకురా, స్కానర్ స్కానర్.
ఇదే స్కోప్ శాండ్ శాండ్ ఇది సార్ ఏ నో.
అరే అరే, మీరు గోల్డ్ కట్ చేయండి మీరు. ఇంత గోల్డ్ కదా నాకు. మీరు గోల్డ్ కట్ చేయండి మీరు.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
అక్క.
ఇది బ్యూటీ పార్లర్ కాదు.
అంటే గోల్డ్ కట్ చేయకుండా పంపించేస్తారు నాకు.
కట్ చేస్తాము.
అంటే మీరు తాగుతున్నారు, మీకేం తెలియదు అనుకుంటున్నారు.
ఇది బ్యూటీ ఇది బ్యూటీ పార్లర్ కాదు, ఇది అబ్బాయిల కటింగ్ షాప్ ఒకటి.
నెత్తి, నెత్తి.
ఏయ్, నువ్వు సంతలో ఎందుకు లేపు చేసావు?
ఆ, ఓకే.
కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పైసలు పైసలు కొట్టండి.
అరే అంటే పని పని పైసలు ఎందుకు కొడతాను నేను? పిచ్చోళ్ళ కనిపిస్తున్నాను.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏయ్, నువ్వు లే ఫస్ట్, లే, ప, ప. నువ్వు వద్దు నీ పైసలు వదిలేయ్.
ఏ నీకు లక్ష రూపాయలు కొడతా.
వద్దు నా కొడక.
వేసి పడేయండి.
లక్ష కొడతా.
ఊరే వెయ్యి రూపాయలు కొడితే చాలు, నేను లక్ష రూపాయలు వద్దు నాకు.
ఏ ఇస్తావా ఇవ్వవా?
I love you
నీకు వీడేంది?
అలా అక్క పట్టి పట్టి.
ఏ లక్ష కొడతా.
ఏయ్, లే, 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 సంపుతా, లే, ప.
పైసలు కొడతా కొడుతూ ఎక్కువ.
లే, ప, లే, లే. లేస్తా కూడా లే.
కష్టం మంచి కష్టం తాగబోతు.
అరే తమ్ముడు.
లే, లే.
అరే, ఆ- అరే అరే చెప్పాను
పైసలు పైసలు. అరే
వీడు నా లాగున్నాడు ఏంది?
అరే చెప్పాను, అరే చెప్పాను యాభై ఓ పదివేలు సపరేట్ ఇస్తా ముప్పై ఉంది, ఓకే.
వా అమ్మ అక్క ఇంత పెద్ద మాటలు అడిగాడు.
ఏమన్నాడురా?
నీకు పదివేలు ఇస్తున్నాడు రమ్మంటుండు.
నా కొడుకు ఏయ్, నువ్వు పోతావు.
మా అక్క
ఇప్పుడు ఏం రాసిన మంచి మాటలతో చెప్పినప్పుడు వినపాలి. ఈ రుచిలే పాప పా, మా కస్టమర్లు తప్ప.
నేను కటింగ్ చేసేది బొచ్చు లేదు, ఎందుకు కట్ చేయడం అది మళ్ళీ పెట్టుకుంటాడు. కటింగ్ చేసేది బొచ్చు లేదు, ఎందుకు కట్ చేయడం అది మళ్ళీ పెట్టుకుంటాడు.
ఒరే, నేను రేపటి నుంచి షాప్ క్లోజ్ చేసుకుని గుల్లకాడ అడకనే తింటారా నాయన, గుల్లకాడ అడకనే తింటారా నాయన.
ఏం చేస్తాడు? షాప్ అని చేస్తావు అయినా.
నా వల్ల కాదు బిడ్డ, నువ్వే నడుకమ్మా. నీ షాప్ నా వల్ల కాదు, నేను పోతున్నాయ్యా.
అక్కో.
నా నీకు దండం.
దాంట్లో మంచి కస్టమర్స్ ఉన్నాడు.